కొన్ని సంవత్సరాలుగా ప్రారంభానికి నోచుకోక ప్రజలకు ఉపయోగపడకుండా పెండింగ్ లో ఉన్న నుడా పార్కును ఉపయోగంలోకి తెచ్చేందుకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆదేశాల మేరకు Vijaya dairy chairman Kondreddy Rangareddy, NUDA chairman Mukkala Dwarakanath, నగర మేయర్ పోట్లూరు స్రవంతి జయవర్ధన్, పేర్నాటి కోటేశ్వరరెడ్డి తదితరులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పంతొమ్మిదో డివిజన్లోని అన్నమయ్య సర్కిల్ సమీపంలోని నుడా పార్కును స్థానిక డివిజన్ నాయకులు పచ్చారవి, వారాల లక్ష్మీనారాయణ, కొండేటి శివరెడ్డి, కొండేటి రఘురాంరెడ్డి, జల్లి కుమార్ తదితరులతో కలిసి సందర్శించి క్షుణ్ణంగా పరిశీలించారు. పార్కులో అసంపూర్ణంగా మిగిలి ఉన్న ఇంకా అభివృద్ధి చేయవలసిన పనులను ఈ సందర్భంగా పరిశీలించారు.
మౌంట్ లేఅవుట్లో ఉన్నటువంటి నుడా సంబంధించినటువంటి ఈ పార్క్ ఏదైతే ఉందో రహదారికి, అదేవిధంగా మౌంట్ లేఅవుట్ మధ్యలో ఉన్నటువంటి నుడా పార్క్ని కొన్ని కొన్ని వందల అపార్ట్మెంట్కి మిడిల్లో ఉన్నటువంటి ఈ పార్క్ని ఈరోజు నుడా చైర్మన్ గారు ముక్కాల ద్వారకానాథ్ గారితో, విజయ డైరీ చైర్మన్ రంగారెడ్డి గారితో, అదేవిధంగా ఈ డివిజన్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ గారితో, నాయకులతో, ఉన్నటువంటి స్థానికులు, ఈ అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి స్థానికులు అందరితో కలిసి పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ పార్కుని ఈ పార్క్లో ఏదైతే ఉందో దీనికి కావాల్సినటువంటి కొన్ని సదుపాయాల్ని కల్పించి నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఫిఫ్త్ లోపల ప్రారంభించి ఉన్నటువంటి ప్రజలందరికీ అందించాలని ఒక ఆలోచనతోటి రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అధికారులతోటి ఆయన ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఈ పార్కు సంబంధించి అన్ని డీటెయిల్స్ని కూడా కలెక్ట్ చేసుకొని నెక్స్ట్ మంత్ ఐదో తేదీ ఈ పార్కుని ప్రజలందరికీ కూడా అంకితం చేసే ఒక ఆలోచనతోటి రూరల్ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా దాంట్లో భాగంగానే ఈరోజు మేమందరం కూడా వచ్చి ఈ పార్కుని పరిశీలించడం జరిగింది. దీనికి కావాల్సినటువంటి సదుపాయాలన్నింటికి కూడా కావాల్సినటువంటి అంచనాలన్నింటిని కూడా అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది.
నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరపున ఏదైతే రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి అన్నమయ్య సర్కిల్లో ఉన్నటువంటి నుడా పార్క్ సంబంధించి ఈరోజు పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మా ఏఈలు డీలు అందరూ కూడా కొండరెడ్డి రంగారావు గారు, అలాగే మా మేయర్ గారు, మరి అందరు ఇన్ఛార్జీలు, నాయకులు అందరితో కలిసి యాక్చువల్గా ఇది స్పోర్ట్స్ థీమ్ పార్క్. దీనికి సంబంధించి దాదాపుగా గతంలో దీన్ని శాంక్షన్ చేసినా కూడా కొంత టైం అనేది గ్యాప్ రావడం వెనకబడింది. దాన్ని త్వరగతిన పూర్తి చేసి ఫిబ్రవరి ఐదో తారీఖుల్లో దీన్ని ప్రారంభించాలి అని ఒక టార్గెట్ పెట్టుకొని ఉన్నాం. దానికి సంబంధించినటువంటి నిధులకు సంబంధించి కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారు అందరితో కూడా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఖచ్చితంగా ఈ స్పోర్ట్స్ థీమ్ పార్కు ఐదో తారీఖు ప్రారంభించుకునే దశలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పార్కును అందించాలి అనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరానికి, నెల్లూరుకి సంబంధించి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో ఇప్పటికీ దాదాపుగా కొన్ని వందల పార్కులు కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క స్పోర్ట్స్ థీమ్ పార్క్ సంబంధించి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లైటింగ్ సంబంధించి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఆ జంగిల్ క్లియరెన్స్ కానివ్వండి, ఆ స్పోర్ట్స్ పిల్లలకి కావాల్సినటువంటి ఆ స్కేటింగ్ రింగ్ కానివ్వండి, లాంగ్ టెన్నిస్ కానివ్వండి, దానికి సంబంధించి షటిల్కి సంబంధించి ఆ కోర్టు కానివ్వండి, అలాగే బాస్కెట్ బాల్కి సంబంధించి ఇలాగ అన్నీ కూడా ఓపెన్ ఆడిటోరియం లాగా చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పెద్ద నగరాల్లోనే అందుబాటులో ఉన్నటువంటి ఒక పార్క్కి సంబంధించి మనం ఏదైనా తీసుకున్నప్పుడు అక్కడ ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించి అక్కడ ఒక హైజీనిక్ ఒక రెస్టారెంట్ లాగా పెట్టాలని ఒక ఆలోచన చేయడం.